సైబరాబాద్ కమిషనర్ ఆదేశాల మేరకు శంషాబాద్లోని హాస్టల్స్ మరియు పబ్లిక్ ప్రాంతాలని బస్టాండ్ ప్రాంతాలను ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తనిఖీ చేస్తామని శంషాబాద్ విమానాశ్రయ ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు. మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పిస్తున్నామని ఆయన తెలిపారు. తదుపరి కార్యాచరణలో కళాశాలలో, పాఠశాలలో కూడా మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన కల్పిస్తామని ఆయన తెలిపారు. గత నెల రోజుల నుండి ప్రతి వారం హాస్టల్స్లో, ఎయిర్పోర్ట్స్లో, పార్కింగ్ ప్రాంతాల్లో, లాడ్జీలు తనిఖీలు నిర్వహిస్తున్నామని శ్రీనివాస్ పేర్కొన్నారు. ఎవరికైనా కొత్త వ్యక్తి అనుమానంగా కనిపిస్తే పోలీసులకు తెలియజేయాలంటూ ఆయన విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ మాదక ద్రవ్యాల నిర్మూలనకై పకడ్బందీగా ప్రణాళిక ఏర్పాటు చేస్తుందని శ్రీనివాస్ వివరించారు.
ఈరోజు మన కమిషనర్ ఆఫ్ పోలీస్ సైబరాబాద్ గారి ఆదేశాల మేరకు యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ చేయడంలో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ లో ఈ రోజు అంతా కూడా మేము శంషాబాద్ టౌన్ లోని ఓపెన్ ప్లేసెస్, పబ్లిక్ ప్లేసెస్ అయిన బస్ స్టాండ్లు, కొన్ని హాస్టల్స్ మరియు కొన్ని పాన్ షాప్స్, దగ్గర ఉన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వద్ద ఉన్న ఆ, కిరాణా షాప్స్ ఇవన్నీ కూడా డ్రగ్స్ కోసము చెక్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా డ్రగ్స్ ను ఐడెంటిఫై చేయడానికి స్పెషల్లీ ట్రైన్డ్ డాగ్ ను కూడా పిలిపించి దీంట్లో మా భాగస్వామ్యం చేయడం జరిగింది. ఈ శంషాబాద్ టౌన్ లోని హాస్టల్స్ మరియు పబ్లిక్ ప్లేసెస్ అన్ని కూడా వెరీ చెక్ చేయడం జరుగుతుంది. ఎవరైనా డ్రగ్స్ యూజర్స్ కానీ, డ్రగ్ సప్లయర్స్ కానీ, స్టోర్ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి, వాళ్ళని కేసులలో బుక్ చేసి చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటివరకు ఐడెంటిఫై చేశారు?
ఇంకా కొనసాగు.